समदीरकुन जय सेवा। नेंडु मी मुन्ने वड़कवल बतल इत्तेके गत कोन्नि रोजुलकुनगा जैनूर तगा मावा बाइन पोरो वरोरु मुस्लिम व्यक्ति कीतादु तान खंडिंचेरे ऊर बोरैते मंतरो ओन तप्पकुंडा उरिशिक्षा सियना। बारितेके नेंडु महिललकुनु, मुख्यंगा आदिवासी गिरिजन महिललकुनु नेंडु रक्षण सेलवक आसेर मंता अनि आदिवासी एजेंसी गोंडवाना प्रांतालकुन गिरे नेंडु रक्षण सेलवक आसेर मंता। नेंडु मा गोंडवाना राज्यालकु मत्ता, गोंड राजुल परिपालना कीतेर। తర్వాత मावा राज्यालकुनु दुसरूर आक्रमिस्तेरु। आक्रमिस्त पजा नेंडु ब्रिटिश परिपालन ताकता। ब्रिटिश परिपालन తర్వాత स्वतंत्र वाता। नेंडु स्वतंत्र वासिगिरे नेंडु मावा गोंडवाना प्रांतालकु बवैते मंतंगो अवकुनु फिफ्थ शेड्यूलगा राज्यांगमनगा रूपकल्पन कीतेर। इदु फिफ्थ शेड्यूल तगा बोरैते ट्राइबल्स मंतेरे ऊर्कुनु सर्व हक्कुलकु मंतंग इंजरे राज्यांगमनगा रूपकल्पन कीतेर। तेन मोदलु मावुरु मर्सकुला रामजी गोंड नेंडु ब्रिटिश प्रभुत्वम तोड़सने मोट्टमोदटी स्वतंत्र पोराटम कीतुरु। नेंडु मावा राज्यालकु सोनवेंजरे, मावा भूभागम, मावा गोंडवाना प्रांतम सोनवेंजरे मर्सकुला रामजी गोंड गिरे वेल्लेडगुरु उद्यमम कीतोर। नेंडु ओरु ओना विग्रहमु, ओना चरित्र नेंडु पार्लमेंट नगा मंदना, नेंडु तेलंगाना असेंबली ता मंदना। बति नेंडु आतल चरित्र मावुर गिरे मरुंगसी मंतट काबट्टी तेन गिरे मुने तरवल अवसरम मंता। अहने मावुर कुमरम भीमु, कुमरम भीमु गिरे जल जंगल, जंगल जमीन लासी गिरे जोड़ेघाट केंद्रंगा उद्यमम कीतोरु। अहने अ తర్వాత इंद्रवेल्ली घटना आता, इंद्रवेल्ली गिरे भूमि भुक्तित लासी वेल्लेडगुर पोराटम आता। आ తర్వాత పంతొమ్మిది వందల పదిహేడు పద్దెనిమిది తగా ఉట్నూరు, ఇంద్రవెల్లి, హస్నాపూర్, ఇది టోటల్ బదైతే మా ఉద్యమం మత్త లమ్మడ్కొండ తెండనింజరే అస్కెగిరే మాకు ఉద్యమం జరుగుతా. ఇన్కే జైనూర్ త ఘటన ఇదిగిరే వెల్లెడగురు సంఘటన అందు. బారితకే నేండు మావ గోండ్వాన ప్రాంతం నగా అన్యాక్రాంతం ఆసెర్ మంత. నేండు మావ భూమి, ఉద్యోగాలకు, ఉపాధి, మా వనరులకును మా కాయవకనే దుసురు ఓసెర్ మంతెర్ కాబట్టి తేన్ పొరో మరటు వెల్లే ఆలోచన కీవల్ మంత. బారితకే ఇన్కే ప్రస్తుతము అస్కే జైనూర్ అల్లంపల్లి ఘటన ఆత పజ, అల్లంపల్లి ఘటన ఆత పజ మా ఊరు పెద్దలకు సిడం అర్జు సాబ్, కోట్నాక భీమరావు సాబ్, గూడెం రామారావు సాబ్, మడవి రాజు సాబ్, అహనే సిడం అర్జు సాబ్, సిడం మారు మాస్టర్ వీరు సమ్దీర్ బతల్ కీతెర్ ఇత్తెకే అస్కే ఎన్టీ రామారావు కేయూసీసీ మత్తడి, గిన్నెదరి, సాలెగూడ ఇహిను కొన్ని గ్రామాలకు నగ పర్యటన కీసి మాకు బతల్ పహజల్ ఇన్వల్ అస్కే వెహ్తెరు. తే నేండు మరట్ గిరే గత ఉద్యమం బదైతే జర్గ్తయో లమడ్కన అస్కే గిరే కేసీఆర్ గిరే కేయితురు, ఉద్యోగాలకు సీంతోను, సపరేట్ మీకు డెవలప్మెంట్ ఆయన్ లాసి సపరేట్ ప్యాకేజీ గిరే సీంతోమ్ ఇత్తోరు బతి అస్కే మావురు సొచ్చులురు. ఇన్కే గిరే జైనూర్ తగిరే మావ బాయిన్ పొరో వెల్లె డగురి అగత్యం ఆత కాబట్టి బోర్ బోరైతే ఆందురో ఓన్ కంపల్సరీ ఉరి శిక్ష సియన. అహనే ఊర రోతుర్ మందన్ లాసి రోన్ సియన అనే ఊర్కును ఉంది పది లక్షల ఎక్స్గ్రేషియా గిరే సియన. అహనే బతలిత్తెకే నేండు జైనూర్, సిర్పూర్, లింగాపూర్, ఇవి సమ్ది మావ కుమ్రం భీం జిల్లాత మండల్కు బవైతే మంతం నేండు ఆర్థికంగా వెల్లె నష్టమాత, భారీ నష్టమాత. ఇత్తెకే కరోనా తల్తెరే నేండు కరోనా తగ్గ చొక్కడు మత్తెరు బతి ఇదు జైనూరు ఘటన తగటల్ వెల్లె ఆర్థికంగా నష్టమాతేరు కాబట్టి <clears throat> మొమ్మటు తేనుకు ఉంది రెండు వందల కోట్లు ప్రభుత్వమును ప్రతి ఒక్క అభివృద్ధి కింద మా గోండ్వాన ప్రాంతాలకు బవైతే మంతం గిరిజనులకు, ఆదివాసులకు ఊరుకున్న అభివృద్ధి కియన్ లాసి రెండు వందల కోట్లు ప్రభుత్వం ప్రకటించన. బారితెకే అహనే ఉద్యోగాలు గిరే ప్రకటించన, ఉపాధి గిరే కల్పించన. నేడు ఇది ఆయవసొత్తకే మళ్ళా ఉండే ప్రాబ్లం అంత కాబట్టి నేడు మావ వనరులకు ఉపయోగించి మాకునే అవు నిధులకు కేటాయించవకే చొకడు మనం మావ ప్రాంతాలకు వెళ్ళే వెనుకబడి మంత. నేడు జైనూర్, సిర్పూర్, లింగపూర్ ఆయో ఏజెన్సీ గోండ్వాన ప్రాంతాలకు బవైతే మంతం అగ కనీసం ఉన్లే ఏర్సెలే కేతికి ఏనైతే ఏర్ వాసెర్సెలే ఈతల పరిస్థితి మంత నేడు. కాబట్టి నేడు మా ఊరు కరితురు యువత గిరే మంతేరు, ఊరుకునికి ఉద్యోగాలు సెలవకనే పరిశాంతే మంతేరు, ఉపాధి సెలవకనే పరిశాన్ మంతేరు. కాబట్టి గవర్నమెంట్ గిరే తక్షణమే స్పందించి తేను తేను పొరో రెండు వందల కోట్లు ప్రకటించి ఉద్యోగాలకు ఉపాధి కల్పన కియన. భారతకే ఇరవై ఒకటి నేటి సీతక్క, తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్కల్ గిరి వాసర్ మంత కాబట్టి అహనే మా ఊరు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమ బొజ్జు సాబ్ గిరే తెలంగాణ ముఖ్యమంత్రిగా ఓంతోను అని మావ సమస్యలు బవైతే మంతము వెపుసన్ లాసిగిరే నన్ను ప్రయత్నం కీంతోను నన్ను మా ప్రాంతం అభివృద్ధి ఆయన ఆయన జరిగిరే వెహ్తోరు. కాబట్టి మొమ్మటు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నగ రాజగోండి సేవ సమితి తరపున రిప్రజెంటేషన్ శివలాత ఆయన కెస్లాపూర్ తగ్గిరే వెహ్తోరు మా ఊరు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమ బొజ్జు సాబ్. కాబట్టి తప్పకుండా అస్కే బహానైతే ఎన్టీఆర్ వాసి మావ ప్రాంతాలకును పర్యటన కీసి వెయ్యి ఉద్యోగాలకు, వెయ్యి టీచర్కు బహాన్ సీతోరు. ఈ దిగిరే ఈసారి గిరే మోకా మంత, మావోర ఎమ్మెల్యే మంతోరు కాబట్టి నేండు తప్పకుండా నేండు మావ యువతాయి, కరితురూరు సమ్దిరే యువతకి మావ సమాజమును చొకటాయన. బారితెకే ఎన్టీఆర్ అస్కే వెయ్యి ఉద్యోగాలు సీసి మా సమాజం వెల్లె చొకటాత కాబట్టి నేండు జైనూరు ఘటన ఆత, తేన్ మరటు లాభపడన బతి నష్టం ఆయవ. నేండు మావ అంద బాయికు ఇగే వాసి పెరెకు దాదాపు యాభై అరవై కుంటాలకు ఉంది దివస్ ఓసేర్ మంతెర్ ఇత్తెకే మా పరిస్థితి వెల్లే ఆర్థికంగా ఉంది. ఇరవై సాల్కు మరటు పజ సొడితట్. ఇరవై సాల్కుండే వెల్లె నష్టమాతట్ కాబట్టి గవర్నమెంట్ తక్షణమే మాకు రెండు వందల కోట్లు ప్రకటించి మావ అభివృద్ధి, ఆర్థికంగా అభివృద్ధి లాసి తప్పకుండా సహాయం కియానా. నేండు మా ఊరు ఎమ్మెల్యే గిరే ముఖ్యమంత్రినిగా ఓసి మా సమస్యల పరిష్కారం కియన్ లాసి జైనూరు ఘటన ఆయి, బద్గిరి మావ జీవో త్రీ ఆయి, ఉండే ఐటీడీఏ తగా ఇష్యూస్ మంతా, అహనే అనేక విషయాలకు మంతాం కాబట్టి నేండు అవుకును మరటు గవర్నమెంట్ మంతా కాబట్టి తాన్ పొరో మరటు వెహ్చి మా ముఖ్యమంత్రినిగా దృష్టి తగ వెహ్చి సమస్యలకు వెహ్చి నేండు మా ప్రాంతం అభివృద్ధి అయన్ లాసి సమ్దిరే సహకరించలాగర్. నేండు మావ మరటే రోతారోని జగడ కీతకే ఇది కరెక్ట్ ఆయో. బారితెకే అస్కే వెడిల్కు వెల్లె మేధావులకు మత్తెరు, ఊరు ఎన్టీఆర్తో తచ్చి ఉద్యోగాలు సీవిస్తెరితెకే నేండు అస్కే గిరే కేసీఆర్ కేయితోరు బతి సొన్మకి కేసీఆర్ కేయితోరు అస్కే సొన్మడితెకే బచ్చలే ఉద్యోగాలకు వాయవల్ మత్త, సపరేట్ ప్యాకేజీ వాయవల్ మత్త. బతి నేడు ఆతల్ మోక సొడిత, ఇంకే గిరే మళ్ళుంది మోక వాత. కాబట్టి నేడు మా ఊరు ఎమ్మెల్యే సాబు తాను వెళ్ళే పట్టుదల మంతోరు, ఓను మా జాతి పొర వెళ్ళే గౌరవం మంత. తప్పకుండా ముఖ్యమంత్రినిగా ఓంతోరు కాబట్టి నేను మా ప్రాంతాలకున సమస్యలకు అభివృద్ధి ఆయన్ లాసి బావైతే మంతగో అవి కంపల్సరీ మనటు డిమాండ్ ఇరవల్ అవసరం అంత. కాబట్టి యువత గిరే సంధిరే ఆవేశ పడవకనే మరటు శాంతియుతంగా బతల్గిరే ఉద్యమం కియన. నేడు తెలంగాణ రాష్ట్రం ఉద్యమం జరుగుతా బతి ఆంధ్రులకున్ పొరో బోరే దాడి కీమకి. నేడు మావా కడుకుని మరటు కొడతకే చొకడు మన కాబట్టి దయచేసి ఇగే బతల్గిరి మందర ఆవేశం బతి మరటు ఆవేశమును అభివృద్ధి వైపు పయనించని. నేడు తెలంగాణ రాష్ట్ర ఉద్యమం జరుగుతా, నేడు శాంతియుతంగా ఉద్యమం జరుగుతుంది, నేడు తెలంగాణ రాష్ట్రం వాత. నేడు అనవసరంగా మరటు మావ మావ ప్రాంతమునే మరటు ఖరాబ్ కీతకే నేడు చొకడు మన కాబట్టి తప్పకుండా సందిరే తేను ఆలోచన కీవలమంతా మరటు గవర్నమెంట్ తొడసుగిరే చర్చలు కియన. నేడు ఉంది నాటే నార్మంతా అందాక పాటలాలు మంతోరు నా సందిరే మంతేరు ఉంది రోన్ బతై జగడాతకే పాటలన్గా సొంజి వేహలాగర్. పాటలు బావలు కింతొరితకే సందిర్కున్ మీరి కింతో మీరి కిసి బతలాతంజరి తన సమస్యతో కేంచి సందిరుచ్చి పరిష్కారం కింతేరు. అద్వేసే నేను తెలంగాణ రాష్ట్రమును పాటలు బోరితకే తెలంగాణ ముఖ్యమంత్రి కాబట్టి నేడు మహాగా జగడాత ఇష్యూ ఆత సమస్య ఆత కాబట్టి మాకు తాను మా మత్తు ఇక గాయమాత కాబట్టి మా మత్తు మహకనితకే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకా సొంజి బతలైతే మా డిమాండ్స్ మంతా అవి సంధి మరటు వెచ్చి మరటు ఆర్థికంగా ఉపాధి ఉద్యోగాలకు సం సం సంధి మాకు అవకాశాలకు వాయనింజరే ప్రకటన కియనింజరే ఓన ముఖ్యమంత్రిన కైదేనే ప్రకటన కియనింజరే మా ఉంది ఆశ మంత. కాబట్టి తేన్లాసి మా ఊరు ఎమ్మెల్యే సాబ్ గిరి కృషి కీసర్ మంతోర్. తేన్ సందిరే సహకరించన, సహకరించవేకే ఈతాల్ మూవ్మెంట్ వాయో. ఆల్రెడీ అస్కెనే లమాడ్కున్ తెండనిత్తోర్కెనే తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ గిరి కేయితోరు, అస్కెనే లాస్ ఆతట్, వెల్లె లాస్ ఆతట్. కాబట్టి నేండు బోరైతే ఉద్యమాలు కీసేర్ మంతేరు, ఉద్యమాలు కీవలి కీయరు, ఊర్గిర్ మాలాసిన్ కీసేర్ మంతేరు. కాబట్టి నేండు ప్రభుత్వం తొడసగిరి చర్చలు కీవల్ అవసరం మంత. నేండు మావ మరటే కీతకే అది కరెక్ట్ మన్నో. కాబట్టి ఇచోరు వేసి సందిర్కునే జై సేవ కీసేర్ మంతం.